భారతదేశంలోనే పేద ప్రజల యొక్క స్థితిగతులు మారాలని, రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలకు ఒక ఆసరా కలగాలని, దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ప్రప్రథమంగా 2005లో ఆనాడు ప్రధానమంత్రి గారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని MGNREGA అనే ఒక గొప్ప ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తే, దేశంలోనే మొట్టమొదటిగా పెద్ద మనసున్నటువంటి ముఖ్యమంత్రి, పేద ప్రజల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి, అణగారిన వర్గాలకు ఆసరా కావాలని ఒక ఆలోచనతో 2006లో ఆంధ్రప్రదేశ్లో ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటానికి పురికొల్పి ప్రప్రథమంగా అనంతపూర్, వెనకబడినటువంటి జిల్లాలైనటువంటి అనంతపూర్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. దీని తర్వాత ఈ ప్రోగ్రాం దరిదాపు 5 సంవత్సరాల వ్యవధి అని అనుకున్నారు. కానీ దాని యొక్క గొప్పతనం, పేదవారికి ఉపయోగపడే తీరు, దాని అనేకమైనటువంటి రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయితే చాలా బ్రహ్మాండం వంటిది ఇది ఈ పథకం, ఇది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి NIRD వాళ్ళు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి సంస్థలు చెప్తే దానిని పూర్తికాలం ఎప్పుడూ కొనసాగాలని ఒక ఆలోచనతో ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఈ యొక్క స్కీమ్కి, ఈ యొక్క పథకానికి అవకాశం కలిగింది. అయితే దీనిలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు గొప్ప ఆలోచనతో ఇంప్లిమెంట్ చేయిస్తే ఆంధ్రప్రదేశ్లో చివరికి మహిళా సంఘాలను కూడా ఇంట్రడ్యూస్ చేసి ఉవ్వెత్తున ఈ కార్యక్రమంలో పేదవారు, ప్రతి కులంలో ఉన్న పేదవాడు ఒక జాబ్ కార్డు, ఆ కుటుంబంలో దరిదాపు అందరూ ఇన్వాల్వ్ అవటానికి, బ్రతకటానికి, వాళ్ళ స్థితి పెరగటానికి ఉపయోగపడిందని చెప్పడానికి గర్విస్తూ ఉన్నాం. ఈ పథకాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో నీరుగారుస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పథకమైన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటంలో వెనకబడతా ఉన్నారు. దానికి కారణం ఎంత దారుణం అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు, భారతదేశంలో 22 లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో 18,63,000 మంది జాబ్ కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నా, ఎవరి చేతగానితనం అని అడుగుతా ఉన్నాం. ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబ్ కార్డులు, కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబ్ కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు? దానిలో మీ ఉద్దేశం ఏంటి? నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. మీకు తెలియదా? జాబ్ కార్డు ఇస్తే దరిదాపు 48 లక్షల కుటుంబాలకు జాబ్ కార్డులు ఇస్తే 75 లక్షల పైగా ప్రజానీకం ఆధారపడితే దరిదాపు ఈ పథకం 90% కేంద్ర ప్రభుత్వం నిధి, 90% ఏ కుటుంబమైనా దాని మీద బ్రతకటానికి ఆస్కారం కలిగింది. ఒక్కసారి మీరు జాబ్ కార్డులు తీసేస్తా ఉన్నారంటే ఎందుకు మీరు తీయటా ఉన్నారు? తీయటానికి ఆస్కారం ఉంది. ఏ ఉద్దేశాలు దాంట్లో పొందుపరిచారు? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతా ఉందో చెప్పమని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక్క జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది, కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఆషామాషిగా మీరు తీయాలంటే అయ్యేది కూడా కాదు. కానీ తీస్తా ఉన్నారంటే మీకు పేద ప్రజల మీద నిబద్ధత లేదు, పేద కుటుంబాల యొక్క స్థితిగతి పెరగటానికి మీకు ఇష్టం లేదు, మీ యొక్క సూడో మనస్తత్వానికి ఇది నిదర్శనమని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ఒక జాబ్ కార్డు తీయాలంటే గ్రామ సభ పెట్టాలి. గ్రామ సభలో ఒక వ్యక్తి జాబ్ కార్డు తీయాలని చర్చించాలి. ఆషామాషిగా నీకు జాబ్ కార్డు తీయటానికి ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం చెప్పే నిబంధనలో భాగం. ఆధార్ కార్డు లేకపోతే బ్యాంక్ అకౌంట్లు లింక్ అవ్వట్లేదని చెప్పి తీసేయటానికి ఆస్కారం లేదు. వలసలు వెళ్ళిపోతే ఊళ్ళల్లో లేకుండా ఎక్కడో బ్రతుకుతాకి వెళ్తే తీయటానికి ఆస్కారం లేదు. ఇంత దారుణంగా మీరు ఒక నిబంధనల ప్రక్కన పెడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల్ని మినిమం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధిత మంత్రి కానీ, వాళ్ళ కింద పనిచేసే అధికారులు కానీ ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతా ఉన్నారు?
ఎందుకు పేద ప్రజలకు ఈ కష్టాలు తెస్తా ఉన్నారని చెప్పమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జాబ్ కార్డు నిబంధనలు చెప్తా ఉన్నాయి, ఏ జాబ్ కార్డు సాధారణ పరిస్థితిలో రద్దు చేయకూడదని, పనులకు డిమాండ్ లేకపోయినా మీరు తీసేయటానికి అవకాశం లేదని, ఎక్కడికైనా వలసలు వెళ్తే తీటాకు లేదని, జాబ్ కార్డుకు సంబంధించి చేర్పులు, తొలగింపులు, రద్దులు బహిరంగంగా గ్రామాల్లో, వార్డుల్లో ఒక ప్రోగ్రాం పెట్టి అనౌన్స్ చేయాలని క్లిస్టర్ క్లియర్గా నిబంధనలు పెడితే ఈ పేదవారికి దరిదాపు 18,63,000 జాబ్ కార్డులు ఓన్లీ ఈ 5-6 నెలల్లోనే దరిదాపు అక్టోబర్ 8వ తేదీ నుంచి ఈ మధ్యకి 16 లక్షల జాబ్ కార్డులు తీశారంటే ప్రభుత్వం చేతగాని తరం కాదని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు నిజంగా రాష్ట్రంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్లో నుంచి సెప్టెంబర్ మధ్య దరిదాపు 435 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. దరిదాపు 17.95 కోట్ల పనిదినాలు చేయాల్సి వస్తే 15.51 కోట్ల పనిదినాలు మాత్రమే జరిగినాయి. ఇది ఎవరికి నష్టం అని అడుగుతా ఉన్నా. పేద ప్రజలకు అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. దానికి బాధ్యత ఎందుకు వహించటలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. ఉదాహరణకి కమ్యూనిటీలకు అయితే దరిదాపు ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి 18.7% మేరకు ఉపాధి కోల్పోతూ ఉన్నారు. ఎస్టీలు అయితే 17.6% మేరకు పనిదినాలు మరి వరకు నష్టపోతూ ఉన్నారు. మిగిలినటువంటి ఇతర కులాలు, అనేక మంది కులాల్లో పేదవారు 11.3 మేరకు ఉపాధి కోల్పోయి నష్టపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాల యొక్క స్థితి ఎవరు బాధ్యత వహిస్తారని అడుగుతా ఉన్నాం. Who is the responsible చెప్పమని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. అయా చంద్రబాబు గారు, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వ్యవసాయమే దండగని ఆలోచనతో మీరు వచ్చారు. వ్యవసాయం పండుగలా ఉంటే పేదవారి కుటుంబాల యొక్క స్థితి పెరిగిద్ది, కూలి చేసుకునే అవకాశం వస్తుంది, కడుపు నిండా కూడు తింటాకు ఆస్కారం ఉంటుంది. వ్యవసాయాన్ని ఎత్తేసారు మీరు. వ్యవసాయం అంటే చివరికి వ్యవసాయం చేస్తే వ్యాధులు వస్తాయని చెప్పినటువంటి చరిత్ర మీది. కూలీలు ఎలా బ్రతుకుతారు, పేదవారు ఎలా బ్రతుకుతారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉన్నత కులాల్లో ఉన్న పేదలు ఎలా బ్రతుకుతారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఉద్యోగం అసలే లేదు. ఒక్క ఉద్యోగం ఇచ్చారా మీరు వచ్చినాక? పేదవారి కుటుంబాల పిల్లలు చదువుకుని క్వాలిఫికేషన్స్తో రోడ్ల మీద పిహెచ్డీలు చేసి తిరుగుతూ ఉంటే ఒక్క రిక్రూట్మెంట్ చేయలేదు. ఎవరు బాధ్యత వహిస్తారని అడుగుతా ఉన్నాం. ఆరోగ్యానికి సంబంధించి అయితే ఆరోగ్యశ్రీ అసలే లేదు.
రాజశేఖర రెడ్డి గారు గొప్ప ఆలోచనతో, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప మనసుతో ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని పొంతలు తొక్కిస్తే పేదవారు భరోసాగా బ్రతికే అవకాశం కలిగితే చివరికి ఆరోగ్యశ్రీని ఎత్తేసే పరిస్థితికి వచ్చావంటే హాస్పిటల్ వాళ్ళేయా మేము చేయలేమంటా ఉన్నారంటే బాధ్యత మీది కాదా? జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తెస్తే చరిత్ర ఇది. చరిత్రను మీరు అప్పడంగా అమ్ముకోవాలని చూస్తుంటే, ప్రైవేటు పరం చేయాలని చూస్తుంటే కోటాది మంది ఈరోజు సంతకాలు చేసి మీ నిరసన చేసే పనికి నిరసన తెలియపరుస్తున్నటువంటి స్థితి తెచ్చారంటే బాధ్యులు మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. పేదవారి స్థితి ఎలా పెరుగుతుంది? ఆరోగ్యశ్రీ తీసేశారు, పిల్లలు చదువుకోవటానికి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, చివరికి అయ్యో కూలి చేసుకుంటావయ్యా కడుపు మారుతుంది నాయన, మాకు కూలి చేసుకునే వారికి పని తీరాలేవమంటే జాబు కార్డుల నెపంతో మీరు గండి కొడతా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వంచన చేస్తూ ఉంది. పేద ప్రజల యొక్క కుటుంబాల స్థితి అధోగతి చేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదా అని అడుగుతా ఉన్నాం. నేను ఇంకొక విషయాన్ని సమాధానం చెప్పమని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని, సంబంధిత శాఖ మంత్రి గారిని, అయా నువ్వేదో కాలుగాలి పిల్లిలాగా ఎన్డీఏను ఏర్పాటు చేయటానికి కేంద్ర ప్రభుత్వం మీ యొక్క మరి ప్రధానమంత్రి గారి దగ్గరికి మిగిలిన పార్టీల దగ్గర తిరిగి కరిపించారన్నావే, చంద్రబాబు గారిని కలిపారన్నావే, నీకు బ్రహ్మాండం వంటి మంత్రి, పేద ప్రజల కుటుంబాలకు ఆధారపడేటువంటి మంత్రి ఇస్తే కేంద్రంలో పేదవారికి ఇచ్చే జాబు కార్డులు, బ్రతకటానికి అవకాశం ఉన్నటువంటి జాబు కార్డులను తీసి వాళ్ళ పనిదినాలు లేకుండా చేసి వాళ్ళని బ్రతకటానికి అవకాశం లేకుండా చేస్తుంటే నువ్వు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి, ఇక్కడ ఒక పెద్ద లాలోచి ఉంది జాబు కార్డు తీసే టైంలో ఈ మధ్యకాలంలో అక్కడ వాళ్ళ వందిగమ్మాగదులు వాళ్ళ పార్టీ వాళ్ళైతే ఉంచుతారు, మిగిలిన పార్టీ వాళ్ళు కానీ సానుభూతి పరులు కానీ ఉంటే వెంటనే తీయాలని ఒక నిబంధన పెట్టుకున్నారు. దీనికి ఒక అడుగు ముందుకేస్తారు ఫీల్డ్ అసిస్టెంట్లని. పోయిన సంవత్సరం జూన్ మాసాంతంలో ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేసి కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లు పెట్టి వాళ్ళని యాక్టివ్ చేశారు ఈ జాబ్ కార్డులు తీయటంలో మిగిలిన పార్టీల్లో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరుల్ని. ఇది ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ పోతా ఉంది ప్రజాస్వామ్యం అడుగుతా ఉన్నాం. ఎందుకు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు గారు బాధ్యతకు ఆధారం అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కళ్ళు లేని కబోజైపోయారని అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు మాట్లాడటల్లా? పేదవారి కడుపులు కొడతా ఉంటే ఎవరు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నా.
ఇదేనా ప్రజాస్వామ్యం? అంబేద్కర్ గారు రాజ్యాంగం మీద ఒట్టేసి మీరు ప్రమాణ స్వీకారాలు చేశారే, ఆ ఒట్టు బుట్టదాఖలు చేసి మీ రాజ్యాంగాన్ని నడుపుతున్నటువంటి స్థితి ప్రజలకు కనపట్టలేదని అడుగుతా ఉన్నాం. అందుకని ఆరు నూరైనా అగ్రహారాలు బీడైనా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థ కొనసాగాల. రాజ్యాంగం అపహాస్యం అవ్వకూడదు, విలువలు విశ్వసనీయతను పోగొట్టుకోకూడదు. అదే నేర్పాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు. అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి రాజనీతిజ్ఞుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరెందుకు చేయలేకపోతామని అడుగుతా ఉన్నాం. ఇకనైనా కళ్ళు తెరవండి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచండి, ఈ కూలీల యొక్క కడుపు కొట్టకుండా కాపాడండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కళ్ళు తెరవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.